మీనా తల్లి కాబోతుందని తెలిసి కడుపు పోగొట్టాలి అనుకున్న ప్రభావతి, రోహిణి చెంప పగలగొట్టిన బాలు. ఇంతకు అసలు మీనా తల్లి కాబోతుందని తెలిసినటువంటి టైంలో ప్రభావతి ఇలా ఎందుకు ఆలోచించింది? మరి ప్రభావతి అలా ఆలోచిస్తే బాలు రోహిణి చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక ప్రభావతి అయితే ప్రతిదానికి కూడా మీనానే బ్లేమ్ చేయటం మొదలు పెట్టడంతో ఇక నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా మీ అత్తగారు నిన్ను మాత్రమే తప్పు పడుతుంది అని చెప్పేసేసి సత్యం అనడంతో ఇక కామాక్షి ప్రభావతిని తీసుకుని గుడికి వెళ్ళిపోతుంది. అక్కడ శోభ ప్రభావతికి ఎదురవుతుంది. ఎదురయ్యి, ఏంటి మీ ఇంటిపైన గది వేయటం కోసం అని చెప్పేసేసి మీ చేతి గాజులు అమ్మేశారా అని అవహేళనగా మాట్లాడటంతో ప్రభావతి అలాంటిదేమీ లేదు అని చెప్పని అంటుంది. కామాక్షి వెంటనే శోభకి అందిస్తుంది, ఏ మీ ఇంట్లో ఏదైనా కట్టాలంటే మీ ఇంట్లో బంగారాలు అమ్ముతారా అని అంటే మాకేమంత కరం పట్టింది అంటుంది శోభ. మాకు అంత కరం పట్టలేదులేండి, వాళ్ళు వెయ్యాలి అనుకుంటే ఎంతోసేపు పట్టదు, మా రంగానే నిలబడి మరీ ఆ గది కట్టిస్తాడు, కాకపోతే బాలుగాడు వాడి డబ్బులతో కట్టించుకుంటానన్నాడని చెప్పి సైలెంట్గా ఉన్నారు. మరీ పూచిక పుల్లల్లా తీసి మాట్లాడుతున్నారేంటి అని చెప్పని అంటే, మరి చేతి బంగారపు గాజులు ఏమైపోయినాయో అని అంటే, పొద్దున్న మా వదిన గాజులు మార్చుకోవటానికని చెప్పి తీసి అవి వేసుకోవడం మర్చిపోయిందిలేండి అని కామాక్షి శోభకి గట్టిగానే సమాధానం చెప్తుంది. అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇద్దరు కూడా పక్కకు వచ్చాక, ఏంటి వదిన అలా చెప్పావు అని చెప్పని, ఏంటి కామాక్షి అలా చెప్పావంటే, మరి ఏం చెప్పమంటావు వదిన, ఆవిడ గారు ఆవిడ టెక్కు చూపించడానికి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటున్నావు అని చెప్పి తిడుతుంది కామాక్షి. సరే పద ఇంటికి వెళదాం అని చెప్పి ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక మీనా కోసం కామాక్షి వెతుకుతూ ఉంటుంది, ప్రభావతి వెతుకుతూ ఉంటుంది, కానీ మీనా కనిపించదు. ఏమైపోయింది వదినా, కాస్త నేను మంచినీళ్ళు అడుగుదాము, అంత జ్యూస్ ఏదన్నా చేసిస్తుందేమో అడుగుదాం, నీరసంగా ఉందని చెప్పి పిలుస్తుంటే పలకనే పలకట్లేదు అంటే ఆవిడ గారికి పెత్తనాలు ఎక్కువ కదా అని చెప్పేసేసి, ఏ మీనా, ఏమే మీనా ఎక్కడున్నావు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ మీనా ఎక్కడా కూడా పలుకు ఉండదు, ఏమీ ఉండదు. ఈలోపు సత్యం వచ్చి, ఎందుకలా అరుస్తున్నావు, చెవి కోసిన మేకలా అరుస్తుంది ఏంటమ్మా అని కామాక్షిని అంటే, మీనా కనిపించట్లేదన్నయ్యా అంటే, అవునా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పని, ఇందాకే కదా నాకు కాఫీ ఇచ్చింది అంటూ ఇక సత్యం రెండు అడుగులు వంటగది వైపు వేస్తుంటే, నేను చూస్తానన్నయ్య నువ్వు కూర్చో అని కామాక్షి అటు వెళ్తుంది. అయ్యో మీనా అని గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయి అటు తిరిగి చూస్తారు. ఇక అలా చూసేసరికి అక్కడ మీనా కింద పడిపోయి ఉంటుంది. అయ్యో మీనా లేగవే, ఏమైంది నీకు అంటూ గబగబా కామాక్షి లేపుతూ ఉంటే ఈలోపు సత్యం వచ్చి ఏమైందమ్మా అంటే, మా శృతి, రోహిణి అందరూ వస్తారు. గబగబా మీనాని లేపి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. కూర్చోపెట్టేసరికి మీనా స్పృహలోనే ఉండదు. ఈలోపు బాలు బయట నుంచి వస్తూ, ఏంటి ఎవరు పడ్డారు మళ్ళీ, ఎవరికేమైంది అని వచ్చి చూసి, మీనా ఏమైంది మీనాకి అని అంటాడు. ఏమోరా, మేం గుడికి వెళ్ళి వచ్చేసరికి వంటింట్లో పడిపోయింది, అన్నయ్యకి అప్పుడే కాఫీ ఇచ్చిందట అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు శృతి అయితే గబగబా అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ని తీసుకురమ్మని రవిని పంపిస్తుంది. రవి వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తాడు. ఇక అలా వచ్చిన తర్వాత డాక్టర్ వచ్చి మీనాని చెక్ చేస్తారు. చేశాక తన హస్బెండ్ అంటే, నేనే డాక్టర్, ఏమైంది అంటాడు బాలు. ఏం లేదు, తను ఒక్కసారి హాస్పిటల్కి తీసుకురండి, జస్ట్ నార్మల్ టెస్ట్ చెకప్స్ అన్ని చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాను అంటుంది. ఏం కన్ఫర్మ్ చేస్తారు డాక్టర్ అని చెప్పని అంటాడు బాలు. అయితే మీరేం కంగారు పడకండి, నాకు తెలిసినంత వరకు మీకు శుభవార్తే, సరేనా, ముందు హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పేసేసి అంటే ఇక బాలు కారులో మీనాని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ చెకప్స్ అన్ని చేసి, మిస్టర్ బాలు మీరు తండ్రి కాబోతున్నారు, ఈ విషయం నేను అక్కడే చెప్పొచ్చు, కానీ మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని ఇక్కడికి తీసుకురమ్మన్నాను. తను చాలా వీక్గా ఉంది, ఈ మెడిసిన్స్ అయితే తప్పకుండా వాడండి అని చెప్పేసరికి సరే డాక్టర్ చాలా thanks అంటూ ఇక మీనాని ఇదిగో అడుగులో అడుగు వేస్తూ జాగ్రత్తగా నడు, అర్థమైందా, తొందర తొందరగా పరిగెట్టొద్దు, ఇంకా కూర్చొని ఎక్కువసేపు పూలు కట్టొద్దు, బండి దగ్గర కూడా నుంచుని పూలు అవి అమ్మొద్దు, అదే నీ బండి మీద కూడా తీసుకెళ్ళి పూలు అమ్మకు, ఎవరికైనా కావాలంటే నేను తీసుకెళ్ళిస్తాను అంటే కారు డ్రైవ్ చేయటం మానేసి పూలు అమ్ముతారా అంటుంది. అవును అనుకో, అది నిజమే, సరే ఏదో ఒకటి చేస్తాలే, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్పించి అర్థమైందా అని చెప్పని అంటాడు. సరే సరే, మీ హడావిడి చూస్తుంటే నేను రేపే కనేసేటట్టు మీరు ఇవాళ హడావిడి చేస్తున్నారు అంటుంది. ఇప్పటి నుంచి ఇంత జాగ్రత్తగా ఉంటేనే చివరికి మంచి బిడ్డ మనకి పుడతాడు అని అంటూ ఉంటే, పుడతాడా అంటే మా తాతే, లేకపోతే మా షీలా డార్లింగ్ అస్సలు ఒప్పుకోదు అని చెప్పేసి చాలా హడావిడిగా ఇంటికి తీసుకెళ్తాడు. ఇంట్లో అందరూ కూడా మీనాకి ఏమైందో అని కంగారు పడుతూ ఉంటే బాలు గబగబా లోపలికి వచ్చి మీనాను కూర్చోబెట్టి తన కార్ దగ్గరికి వెళ్ళొచ్చి అందరికీ స్వీట్స్ పంచుతూ ఉంటాడు. కామాక్షి, అదేంట్రా పెళ్ళం కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి స్వీట్లు పంచుతున్నావంటే ఎరా కొంపతీసి తండ్రి అవుతున్నావా అంటుంది కామాక్షి. కొంప తీయకుండానే తండ్రి అవుతున్నానత్తా అని చెప్పనంటే ఇక చూసుకో, ఒక్కసారిగా ప్రభావతి ముఖం మాడిపోతుంది. ఇంట్లో ఇడు రెండోవాడు, రెండోవాడికి ముందు బిడ్డ పుడితే పెద్దవాడి ఇది పోతుంది కదా, అందుకే రోహిణిని ముందు బిడ్డని కను బిడ్డని కను అని చెప్పా, ఇదెక్కడ వింటుంది నా మాట అనుకుంటూ ప్రభావతి చూస్తూ ఉంటే ఇదిగమ్మా నానమ్మావతి గారు తీసుకోండి అంటే, నానమ్మ ఎవరికి నానమ్మని, నేనెందుకు నానమ్మనవుతాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు వదినా, బాలుగాడి తండ్రి అవుతున్నప్పుడు నువ్వు నానమ్మవు కాక ఎవరు అవుతావు అని అంటుంది కామాక్షి. నువ్వేం మాట్లాడుతున్నావు కామాక్షి, వాడు నాకు కొడుకే కాదనుకుంటాను, అలాంటిది వాడికి పిల్లలు పుడితే వాళ్ళకి నేను నానమ్మనవుతానా? నేను రవి బిడ్డలకు మనోజ్ బిడ్డలకి మాత్రమే నానమ్మని అని చెప్పని అంటే, ఏంటి వదినా ఇది చాలా తప్పుదినా నువ్వు మాట్లాడుతుంది. బాలు అంటే నీకు వాడికి పడదు కాబట్టి వాణ్ణి నువ్వు కొడుకులా చూడడం, వాడు నిన్ను తల్లిలా ఎంత ప్రేమించినా దగ్గరకు రానియవు, కానీ ఇదే ఇదిని తర్వాత తరానికి కూడా పంచుతావా ఏంటి అని అంటే, వాడే ఇష్టం లేనప్పుడు వాడి పిల్లలు నాకెలా ఇష్టం ఉంటారు? నాకు మనోజ్కి బిడ్డ పుడితే సంతోషం, రవికి బిడ్డ పుడితే సంతోషం, అంతవరకే అంటే, చాలా గొప్పదాని వదిన అంటూ అన్నయ్య నేను వెళతాను, నీలాంటి వాళ్ళకంటే బిడ్డలు లేని నేనే నయ్యం. ఒరేయ్ బాలు, నేను చాలా సంతోషపడుతున్నాను రా, నిజంగా నేనే నానమ్మనైన అవుతున్నంత ఆనందంగా ఉంది, నేనే అమ్మమ్మనవుతున్నంత ఆనందంగా ఉంది. అవుతున్నంత ఏముంది, మీనా నా కూతురు లాంటిది, నేను అమ్మమ్మనవుతున్నాను రా, సంతోషంగా ఉంది. ఇంటికి వెళ్ళి మా రంగకి పాయసం చేసి పెడతాను, నేను తాతయ్య అమ్మమ్మను అవుతున్నావు అని చెప్పి. మీనా జాగ్రత్తగా ఉండు, ఇక్కడ ఉన్నదంతా రాక్షసులే అంటూ వస్తాను వదినా అని వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి గబగబా పైకి వెళ్ళి రోహిణి అని పిలుస్తుంది. రోహిణి పైకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంటో చెప్పండి అత్తయ్య అంటే, నీకు తెలిసిన గైనకాలజిస్ట్ ఎవరైనా ఉన్నారా అని అంటుంది. ఎందుకత్తయ్య ఏమైంది అని అనగానే, ఏమైందా, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కడుపు పోవటానికి ట్యాబ్లెట్లు మందులు తీసుకురావాలి అంటుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, లేకపోతే అది కడుపేసుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే దాన్ని చూసి సంతోషపడాలా నేను? అది నాకు మామూలుగానే చాలా చాలా శత్రువు లాంటిది, కానీ ఇప్పుడు అది చేసిన బంగారం గొడవ వల్ల పూర్తిగా అదంటేనే నాకు అసహ్యం కలుగుతోంది. మరి అలాంటిది బిడ్డను కంటుంటే నేను సంతోషంగా చూస్తూ కూర్చోవాలంటే నా వల్ల కాదు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అది బిడ్డను కనడానికి వీల్లేదు అంటుంది. అత్తయ్య ఇది మహాపాపమేమో అని అంటే, నువ్వు చేయలేకపోతే చెప్పు నేను చేసుకుంటా అంటుంది. సరే అత్తయ్య నేను తెచ్చిస్తాను అని చెప్పేసి ఇక రోహిణి మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ ట్యాబ్లెట్స్ కొని తీసుకొస్తూ ఉంటుంది. బాలు అప్పుడే తన కారులో ఉన్నటువంటి కస్టమర్ కొంచెం ట్యాబ్లెట్స్ తెచ్చిపెట్టయ్యా అంటే మందుల షాప్ దగ్గరికి వస్తాడు. అప్పుడే రోహిణి కొనుక్కుని వెళ్ళిపోతూ ఉంటుంది. పార్లర్ అమ్మకి ఏమైంది అని చెప్పి, ఆవిడకి ఏమైంది, ఏం ట్యాబ్లెట్లు తీసుకెళ్తుంది అని అంటే, ఆవిడెవరో మీకెందుకు సార్ అంటే, తానెవరో కాదులే మా వదిన అని అనగానే, అవునా ఆవిడ ప్రెగ్నెంట్ అంట కదా సార్, ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దనుకుంటున్నాను, అందుకే పోవడానికి ట్యాబ్లెట్స్ కావాలి అని అడిగింది, అవే ఇచ్చాం.
అని అనగానే, తను ప్రెగ్నెంట్ కాదు, ప్రెగ్నెన్సీ పోవడానికి ట్యాబ్లెట్లు అడగడం ఏంటి, అసలు ఇదేదో మతలబులా ఉంది, కొంపతీసి వీళ్ళు మీనాకేమైనా చేయబోతున్నారా అనుకుంటూ కస్టమర్కి ట్యాబ్లెట్స్ కొనిచ్చి రాజేష్ని పిలిచి కస్టమర్ని రాజేష్ క్యాబ్ ఎక్కించి పంపించేసి గబగబా ఇంటికి వెళ్తాడు బాలు. ఇక వెళ్ళేసరికి సైలెంట్గా హాల్లో కూర్చుని ఉంటాడు. మీనా వంటింట్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు రోహిణి సైలెంట్గా జ్యూస్ తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది. రోహిణి తీసుకొచ్చినటువంటి జ్యూస్ని చూసి బాలు అయితే అనుమానంగా చూస్తూనే ఉంటాడు. ఒక పక్క నుంచి ప్రభావతి కిందకు వస్తుంది. రోహిణి వంక ప్రభావతి చూసి ఇవ్వు తీసుకెళ్ళు అని చెప్తూ ఉంటే అలాగే అంటూ రోహిణి మీనా మీనా ఇదిగో ఈ జ్యూస్ తాగు అని చెప్పని అంటుంది. ఆగు పార్లరమ్మా అంటాడు బాలు. ఏంటి బాలు అంటే, ఆ జ్యూస్ ఎక్కడ తయారు చేశావు అనగానే పైన నా రూమ్లో అంటుంది. జ్యూస్ అనేది ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద తయారు చేసి ఇవ్వాలి కానీ నీ రూమ్లో ఎందుకు తయారు చేశావు అని అనగానే, అంటే నార్మల్గానే ఫ్రూట్స్ పైన ఉన్నాయి అందుకోసమని అంటూ ఉంటే, సరే అది నువ్వు తాగు, నేను మీనాకి జ్యూస్ చేసిస్తాలే అనగానే, ఏమైంది బాలు, పర్వాలేదు ఇది తాగు, నువ్వు తన కోసమే చేశాను అంటూ ఉంటే, నువ్వు తాగు పార్లరమ్మా తాగు, అమ్మా నువ్వు తాగు అని వాళ్ళిద్దరిని తాగమంటుంటే, ఏమైందిరా అంటే, చెప్పు పార్లరమ్మా తాగుతావా తాగవా అంటే, నాకెందుకు బాలు అంటే అంటూ ఉంటుంది. నువ్వు తాగవు, ఎందుకంటే అందులో కడుపు పోవడానికి మాత్రలు కలిపావు కదా, ఎలా తాగుతావు చెప్పు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు బాలు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని అనగానే, వీటిని ఏమంటారు, ఈ ట్యాబ్లెట్ పేపర్స్ ఏంటి అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఏంట్రా ఇదంతా అంటే జరిగింది మొత్తం చెప్తాడు బాలు. వీళ్ళతో మాట్లాడుతూ ఉండగానే మధ్యలో నేను పైకి వెళ్ళి వచ్చాను కదా నాన్న, తన రూమ్లో ఈ పేపర్స్ ఉన్నాయి, ఇగో ఇవన్నీ ట్యాబ్లెట్ కవర్లే, వాడు అక్కడ నాకు చెప్పిన పేరు ఏదైతే ఉందో ఇదిగో పేపర్ మీద రాసుకొచ్చాను, ఆ పేరు ఈ పేరు ఒకటే, కడుపు పోవడానికి తీసుకొచ్చిన ట్యాబ్లెట్లు అవి మీనా కోసం, ఇందులో మీ ఆవిడ గారి పాత్ర ఫుల్గా ఉంది నాన్న, ఆవిడే ఈవిడిని రెచ్చగొట్టి పంపించినట్టుంది అంటూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక బాలుకి కోపం వచ్చి రోహిణి చెంప చెల్లుమనిపించి, మా అమ్మకు బుద్ధి లేదు చెప్పింది, నీకు సిగ్గులేదా అని చెప్పి తిడతాడు. ఇక మీనా, ఈ ఇంట్లో నేను పచ్చి మంచినీళ్ళు కూడా ఎవరి చేత్తోనూ ముట్టుకోను అని అంటూ ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.